కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు వీళ్ళేంది తొక్క. ఆర్మీ జవాన్ కే రావాలి, మన కోసం ప్రాణాలు ఇస్తున్నారు అక్కడ. వాళ్ళ గురించి మాట్లాడండి. ఏది ఏది మే అది మిరాకిల్ చేస్తాడు, అది తెలియదేమో మీకు.
తనుజ కోటయ్యూరి ఇంకొక 4 డేస్.
ఏం మాట్లాడుతున్నారు రా, ఏం మాట్లాడుతావు మాట్లాడు, ఎవ్వరు
అమ్మ బండి.
మేము మాట్లాడిస్తే మాట్లాడతాం వచ్చి.
భయపడం ఇక్కడ.
యాక్చువల్ గా నాకు బీపీ షుగర్ తెచ్చుకోవాలని లేదు కాబట్టి సైలెంట్ మాట్లాడతాను.
అదే అదే ఇక్కడ రాయలసీమ బిడ్డ, బీపీ లేవు, షుగర్లు లేవు, ఏమీ లేవు.
వైట్ హెయిర్ వచ్చేస్తుంది అరిస్తే,
నేను తినకుండా ఇట్లానే మాట్లాడతా, మాట్లాడు.
టెన్షన్ వల్ల మనకి వైట్ హెయిర్ వస్తుంది అనమాట. సో ఆగక్క.
ప్రేమలో జై జవాన్
జై తనుజ.
సో ఇక్కడ టాప్ 3 పర్సన్స్ వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారండి. వాళ్ళ ముగ్గురులో మేము ముగ్గురు ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యాను. ఇప్పుడు వాళ్ళు చేసింది స్టార్టింగ్ నుంచి ఎవరు ఆడారు, ఎవరు బాండింగ్ కరెక్ట్గా ఉన్నారు, ఎవరు ఎంటర్టైన్మెంట్ చేశారు, what is what అని స్పష్టంగా చెప్పబోతున్నాము. అందరూ వినండి. మేము గొడవలు పడతాం, ఏం చేయలేము, వస్తుంటాయి మధ్యలో, వినండి. ఈమె మా షర్మిల అక్క ఆర్మీ కళ్యాణ్ గారు సపోర్ట్ చేస్తుంది, మా ప్రసన్న తనుజ అక్క సపోర్ట్ చేస్తుంది, మీ Emmanuel గారు సపోర్ట్ చేస్తున్నా.
జవాన్. ఓ
ఓకే, సో ఇప్పుడు మా ముగ్గురు డిబేట్ వినండి. స్టార్ట్.
హాయ్ అండి, నమస్కారం అండి. నేను కామర్.
గట్టిగా చెప్పు. నమస్కారం.
ఏంది తప్ప చెప్తున్నారు?
హాయ్ అండి, నమస్కారం అండి.
ఈ నాటకాలు అడిగి గెలుస్తున్నారు, ఈ నాటకాలు అడిగి గెలుస్తున్నారు తనుజ ఫ్యాన్స్.
అది
తనుజాని ఎక్కడ కూడా తక్కువ చేయొద్దు, తనుజాని విన్ చేయాలి, తనుజాని టైటిల్ కొట్టాలి.
ఏమి ఏమి?
ఇలా care what we care, అదొక్కటే ఇంపార్టెంట్.
అవును అవును అవును.
తనుజాకి ఓటేయండి, లేడీ విన్నర్.
అదే బ్యాలెన్స్ చేసుకుంటేనే వస్తుంది, వీళ్ళు కోపం తెప్పించిపోతే రాదు.
చూడండి అమ్మా, లైవ్ అంటే చూడండి. పాపం తనుజ కంట మేము ఓటేయండి. పాపం నేను కూడా ఈమె కోరిక నెరవేరాలని ఆ దేవుణ్ణి మొక్కుతున్నాను. ఎంత మొక్కినా
Hello hello, first of all బుద్ధుండాలు మాట్లాడడానికి వీళ్ళందరికీ అసలు ఫస్ట్ ఎందుకంటే Emmanuel గారు స్టార్టింగ్ నుంచి గట్టి ఫైట్ ఇచ్చి ఇప్పుడు కూడా ఇస్తున్నాడు.
నీకు నీకు జరుగు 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 జరుగు.
ఆ సెన్స్ లేదా మీకు? ఓటు ఎవరికి వేయాలి? న్యాయానికి వేయాలి, సింపతితో ఓట్లేయకండి.
ఎక్కడ కామెడీ చేసుకుంటున్నా, కామెడీ చేసుకుంటూ ఇస్తుండ కంటెంట్.
బ్యాలెన్స్
ఏదమ్మా దివ్య,
పారిపోయింది పారిపోయింది
మాట్లాడిన వస్తాను మధ్య మధ్యలో బీపీలు వస్తున్నాయి.
నువ్వు ఎందుకు భయపడుతున్నావు చెప్పు.
పారిపోయింది పారిపోయింది.
సో బ్రదర్, టు బి ఫ్రాంక్గా మాట్లాడుతున్నా, ఉన్న నిజాలు మాట్లాడుకుంటే Emmanuel గారు స్టార్టింగ్ నుంచి ఫైట్ ఇచ్చారు లేదా మీకు వదిలేస్తున్నా.
ఇంకా
Emmanuel గారు స్టార్టింగ్ నుంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు లేదా మీకు వదిలేస్తున్నా.
వదిలేయి
Emmanuel గారు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు బాండింగ్ పరంగా ఒక పర్సన్తో ఉన్నాడు. ఒక్క పర్సన్ తప్పులు చేసినా ఒప్పులు చేసినా ఏం చేసినా చెప్పుతూ నిజాయితీగా బాండింగ్ ఎక్కడ కూడా ఏమంటారు తెంపుకోకుండా లాస్ట్ వరకు తీసుకొచ్చుకున్నారు. అది బాండింగ్ అంటే అర్థమవుతుందా?
వదిలేయి వాళ్ళకే.
తనుజ హుసేన్ పిజ్జా తింటుందా?
తనుజాకి ఏం తెలుసా, ఫస్ట్ డాడీ, తర్వాత సారు, తర్వాత డాడీ, మళ్ళీ ఇప్పుడు సారు.
తనుజొక్క పాపం ఎప్పుడు కన్నీళ్ళే, ఎప్పుడు ఏడిపే, ఎప్పుడు కన్నీళ్ళే.
ఇది ఆర్మీ కళ్యాణ్ గారు ఏం తెలుసా, ఫస్ట్ రీతు,
ఏరులు ఏరులు కాదు. ఉండు ఉండు,
ఫైట్
తర్వాత తనుజ.
మధ్యలో మాట్లాడకండి.
అయిపోయేటప్పుడు ఇట్లాంటి వైలెన్స్,
ఈ బాండింగ్ ఉండాలా?
మన దేశం కోసం
ఆర్మీ కళ్యాణ్
ఒక అమ్మాయిని నెగిటివ్
పోరాడతాడు, మన
కొద్ది సడన్ గా
చేయడం కరెక్ట్ కాదు కదా.
దేశం కోసమే పోరాడతాడు అబ్బాయి.
సో ఓకే ఫైన్, తనుజ
ఎప్పటికైనా సరే జై
మరి ముందు నుంచి
గెలవకపోయినా
జవాన్ జై
ఎందుకు ఆర్మీ కళ్యాణ్ ఇచ్చుకోకుండా వీళ్ళందరూ
పర్లేదు, బట్ అలాంటి వర్డ్స్ యూస్ చేయొద్దు
రైతులకి,
ఇచ్చారు?
కదా.
ఒక ఇండియన్ ఆర్మీకి,
అంతే
It's very
police డిపార్ట్మెంట్
కదరా
bad అండి, చాలా బ్యాడ్ అది, అనొద్దు.
వీళ్ళలా రియల్ హీరోలు ఎవరంటే వీళ్ళు ముగ్గురే తెలుసా.
తనుజ చెప్పింది, కప్పిస్తే ఆర్మీకే ఇచ్చేస్తాను.
వాళ్ళకే ఇవ్వాలి, ఆర్మీ పవన్కే ఇవ్వాలి. నిజంగా రియల్ హీరో.
మనం ఏం చేస్తాము?